ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈ లోకములో మానవుల యొక్క పాపాన్ని క్షమించగల దేవుడు ఒకే ఒక దేవుడు అంటే ప్రభు అయిన యేసయ్య. ఎందుకంటే ఆ కల్వారి సిలువలో మన కొరకై ప్రాణాన్ని ఇచ్చి ఆయన రక్తాన్ని చిందాడు. కారణం మానవుల యొక్క పాపములను క్షమించడానికి. దేవుని బిడ్డలారా, క్షమాపణ అనేది దేవుని యొక్క గుణం. ఒక మనిషి జీవితంలో పాపం ఉన్నట్లయితే ఆ మనిషి వల్ల దేవుని కొరకు ప్రకాశించడానికి కాదు, దేవుని సన్నిధిలో ఆ మనిషి ఆశీర్వాదమును పొందుకొనడానికి కానే కాదు. అంటే ఆశీర్వాదానికి, సౌఖ్యానికి అడ్డుగా ఉండడమే పాపము. ఈ మనిషి యొక్క జీవితంలో, ఈ మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయంలో ఈ మనిషి జీవితంలో ఇతను నడవకుండా ఉండడానికి కారణమేమి? వ్యాధి. ఆ వ్యాధికి కారణమేమి? పాపము. ఆ మనిషి యొక్క వ్యాధిని దేవుడు చూడలేదు, కానీ ఆ వ్యాధికి కారణమైన పాపమును దేవుడు క్షమించాడు. ప్రభు అయిన యేసయ్య వానిని క్షమించి వాడు నడవడానికి యేసయ్య సహాయం చేశాడు. దేవుని బిడలారా, భూమి మీద పాపములను క్షమించడానికి మనుష్య కుమారునికి అధికారం ఉన్నదని ధైర్యంగా ప్రభు అయిన యేసయ్య చెప్పాడు. ఎందుకంటే పాపములను క్షమించగల దేవుడు ప్రభు అయిన యేసయ్య. దేవుని బిడలారా, ఈనాటికి మీ హృదయములో ఆ పాప క్షమాపణ నిశ్చయం లేనందువలన సంతోషము లేకుండా, సుఖము లేకుండా మీ జీవితంలో బాధపడుతున్నారా? ఈరోజు దేవుని సన్నిధిలో అడగండి, యేసయ్యా నన్ను క్షమించండి, నా పాపములను క్షమించండి, మీ కొరకు నేను ప్రకాశింపబడాలి. ఈరోజు దేవుని సన్నిధిలో మనం అడుగుదామా? యేసయ్యా నన్ను క్షమించు, నా పాపములను క్షమించు, మీ కొరకే నేను నాయనా సాక్ష్యంగా నిలవాలి. ఎన్నో ఆశీర్వాదాలను కోల్పోయాను, కారణం నా హృదయంలో పాప క్షమాపణ నిశ్చయము లేనందువలన. ఈ రోజు నేను అడుగుతున్నాను, నా పాపములను క్షమించు నాయనా, నా అక్రమములను క్షమించు నాయనా. అడుగుదామా దేవుని సన్నిధిలో? దేవుని బిడలారా, దేవుని సన్నిధిలో పాప క్షమాపణ అడుగునప్పుడు దేవుడు క్షమిస్తాడు. దేవుడు క్షమిస్తే జీవితంలోనే గొప్ప మార్పు కలుగుతుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో యేసయ్య మీతో మాట్లాడుతున్నాడు. ఎంతమంది మిమ్మల్ని గురించి గుచ్చి గుచ్చి మాట్లాడినా దాని గురించి బాధపడవలసిన అక్కర లేదు.
దాని గురించి బాధపడవలసిన అవసరం లేదు. ఒక్కసారి ప్రభు అయిన యేసయ్య క్షమిస్తే జీవితంలో గొప్ప మార్పు, గొప్ప సుఖం, గొప్ప ఆశీర్వాదం. ఇది యొక్క పాప క్షమాపణను దేవుడు మీకు ఇచ్చి మీ జీవితంలో సుఖమును ఆశీర్వాదమును దేవుడు కలుగు చేసి మిమ్మల్ని ప్రకాశింపజేయునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మేము వస్తున్నాం. మా పాపములను క్షమించండి, మా అతిక్రమములను క్షమించండి, మా అవినీతులను క్షమించండి. మీ కొరకనైనా మేము జీవించాలి, మీ కొరకు ప్రకాశింపబడాలి. నా రాజా, మీ కొరకు మేము జీవించలేక ఎటువంటి యొక్క పాప ఆలోచనలు మమ్మల్ని లేవనీయకుండా చేస్తున్నదో అటువంటి పరిస్థితులను మా నుంచి తొలగించండి నాయన. మీ యొక్క రక్తపు కోటలో మమ్మల్ని దాచుకోండి, మీ రక్తములో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచండి. మీ కృపా ప్రసన్నత మా పైన దిగవచ్చును గాక. ఓ నాతో కూడా చేరి ప్రార్థన చేసే నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, మీ రక్తపు కోటలో వీళ్ళను దాచుకోండి, మీ కృపా ప్రసన్నతతో ఈ బిడ్డలను కూడా నింపండి, సహాయం చేయండి నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి. ఎటువంటి యొక్క బంధనాలతో వీళ్ళు కట్టబడి ఉండిన ఈ ఉదయకాల సమయంలో వీళ్ళని విడుదల చేయండి. మీ కొరకు నాయన జీవంగల సాక్ష్యంగా నిలిచే బిడ్డలుగా వీళ్ళు ప్రకాశింపబడడానికి మీరు సహాయం చేయండి. మీ రక్తపోట్లు దాచుకోండి, ఆశీర్వదించండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.